లెక్కన? అందుకే నీకు డాక్టరేట్ ఇవ్వాలని చెప్పి కూడా మేము రికమెండ్ చేస్తున్నాం. ఈ మధ్య కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఈసారి కోటి అరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండినాయి, ఇదంతా మా ఘనత, మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనము అని మాట్లాడుతున్నారు. చెప్పుకోవడానికన్నా సిగ్గుండాలి. ఈ రాష్ట్రాన్ని పాలించింది యాభై ఏండ్లు కాంగ్రెస్ పార్టీ, పదహారేండ్లు తెలుగుదేశం పార్టీ. ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్, నిన్నటిదాకా ఉన్నది తెలుగుదేశం, గా రెండు పార్టీలే కదా. యాభై ఏండ్లు ఆ పార్టీ, పదహారేండ్లు ఈ పార్టీ ఉంటే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు ఈ రాష్ట్రంలో పండిన వడ్లు ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు, కేవలం ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు. కేసీఆర్ దిగిపోయేనాడు పండిన ఎంత? కోటి యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు. ఒక్క పంటకే చెప్తున్నాయి. ముప్పై లక్షలు ఎక్కడా, కోటి యాభై నాలుగు లక్షలు ఎక్కడా? మరి యాభై ఆరేండ్లు మీరు పాలిస్తే ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లే ఎందుకు పండినాయి? ఎందుకు ముప్పై లక్షలు మీరు దాటలేదు? యాభై ఏండ్ల కాంగ్రెసు, పదహారేండ్ల తెలుగుదేశం ఇద్దరు కలిపితే కూడా ముప్పై లక్షలు దాటకపోతుంది కదా. మరి పదేళ్లలోనే కేసీఆర్ గారు కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిందంటే అది కేసీఆర్ గొప్పతనమా, కాంగ్రెస్ గొప్పతనమా? కేసీఆర్ గారు మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేస్తే భూగర్భ జలాలు పెరిగినాయి. ప్రాజెక్టు కాలువలతోని చెరువులకు అనుసంధానం చేసిండ్రు. పెద్ద ఎత్తున చెక్ డ్యాంలు నిర్మాణం చేసిండ్రు. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండ్రు. కొత్త ప్రాజెక్టులు పూర్తి చేసిండ్రు. కృష్ణా గోదావరి నదీ జలాలను తెలంగాణ భూభాగానికి మళ్లించారు. నీటి తీరువా రద్దు చేశారు. రైతు బంధు కింద ఎకరానికి పదివేలు ఇచ్చారు. లక్ష కోట్ల రూపాయలతో విద్యుత్ పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి ఇరవై నాలుగు గంటల మోటార్లు కాలని, ట్రాన్స్ఫార్మర్లు కాలని నాణ్యమైన కరెంట్ ఇచ్చారు. ఇవన్నీ కేసీఆర్ గారు చేయడం వల్ల కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల పంట పండింది. మీరు చేసింది ఏమైనా ఉంటే చెప్పండి. కరెంట్ ఇచ్చింది కేసీఆర్, మిషన్ కాకతీయలో చెరువులు బాగా చేసింది కేసీఆర్, దేశంలో నగదు బదు బదిలీ పథకం రైతులకు ప్రారంభించింది ఇదే జమ్మికుంటలో కేసీఆర్ గారు, ఇదే హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ప్రారంభించారు. రైతులకు ఇవాళ మేం చేసినాం. ఆనాడు మీరు ప్రాజెక్టుల కింద చెరువులకు తూములు పెట్టడానికే మీరు అలో చేయలే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అప్పటి కాంగ్రెస్ అయినా అప్పటి తెలుగుదేశం అయినా. అన్ని కాలువలకు తూములు పెట్టి చెరువులను ప్రాజెక్టుల కింద నింపిన ఘనత కేసీఆర్ గారిది. మీరు చేసింది ఏమైనా చేసిండ్రు. మీరు కూడా ఏం చేసిండ్రు అంటే నూటొక్క దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీని ఎగ్గొట్టిండ్రు. కరోనా ఉన్నా కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తే ఆ రైతు బంధు పథకాన్ని ఎగ్గొట్టారు. గింతకు మించి మీరు చేసింది ఏముంది రైతులకు? ఒక్క మంచి పని చెప్పండి మీరు రైతులకు. వరంగల్లో తొమ్మిది హామీలు ఇచ్చారు రైతు డిక్లరేషన్ పెట్టి. తొమ్మిది హామీల్లో ఒక్కటి అమలైందా అని నేను అడుగుతా ఉన్నా.
రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నారు, ఇచ్చిండ్రా? కౌలు రైతులకు పదిహేను వేలు అన్నారు, ఇచ్చిండ్రా? రైతు భరోసా పదిహేను వేలు అన్నారు, ఇచ్చిండ్రా? పది రకాల పంటలకు బోనస్ అన్నారు, ఇచ్చారా? రుణమాఫీ మొదటి సంతకం మొదటి రోజే రుణమాఫీ చేస్తామన్నారు, చేశారా? అసలు రైతులకు ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్క హామీ అమలైందా అని నేను అడుగుతున్నా. ఇంకా ఈ ఘనతకు ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్లో వీళ్ళు ఏడాదైన సందర్భంగా మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారట. ఏం చెప్తావు రైతు వారోత్సవాల? మీకు అన్ని ఎగబెట్టినాం, మోసం చేసినాం, దేవుని మీద ఒట్టు పెట్టి మిమ్మల్ని ఆగం పట్టించినాం అని రైతు వారోత్సవాలు జరుపుతావా? మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారట వీళ్ళు మహబూబ్ నగర్లో. వీళ్ళ ఏడాది పాలన గొప్పగా చేసిందట రైతులకు. ఏం చేసిండ్రు? మార్కెట్లో పోతే వడ్లు కొనే దిక్కు లేదు, పత్తి కొనే దిక్కు లేదు. మొన్న నేను ఖమ్మం పోతే ఆరు వేల ఐదు వందలకు మించి ఏ ఒక్క రైతుకు కూడా వాళ్ళకు పత్తికి డబ్బులు రావడం లేదు. ఏడు వేల ఐదు వందల ఇరవై మద్దతు ధర ఉంటే యావరేజ్ ఖమ్మం మార్కెట్లో పత్తి రైతులకు లభించింది కేవలం ఆరు వేల ఐదు వందలు. అంటే క్వింటల్ పత్తి మీద ప్రతి రైతు వెయ్యి రూపాయలు నష్టపోయిండు. నువ్వు చెప్పిందేమో ఐదు వందలు బోనస్, జరిగిందేమో వెయ్యి రూపాయలు తుట్టి. అంటే పదిహేను వందల రూపాయలు ఓ క్వింటల్ మీద పత్తి రైతులకు నువ్వు మోసం చేసినావు. వరి ధాన్యం పదహారు వందలకు పదిహేడు వందలకి అమ్ముకుంటున్నారు, పద్దెనిమిది వందలకి అమ్ముకున్నారు బయట. సన్నాలకు బోనస్ అన్నావు, సన్నాలన్నీ కూడా ఎక్కడ కూడా బోనస్ వస్తున్న పరిస్థితి లేదు. నువ్వు చెప్పింది నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలు కొంటామన్నావు, నలభై ఆరు కాదు కదా నాలుగు లక్షలు దాటలే ఇప్పటికి. అంతగలిపితే పది ఇరవై లక్షలు కూడా దాటట్లేదు. అంటే అన్ని విషయాల్లో రైతుల్ని మోసం చేసిండ్రు. అందుకే ఇలా మహారాష్ట్రలో కూడా వీళ్ళ మోసాలను గమనించిండ్రు. వీళ్ళ రైతు భరోసా బోగస్ అయిపోయింది, మహిళలకు మూడు వేలు బోగస్ అయిపోయింది, రుణమాఫీ కాలేదు, పింఛన్ నాలుగు వేలు రాలేదు. కనుకనే ఈరోజు మహారాష్ట్రలో మీకు ఘోరమైనటువంటి ఓటమి. ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి ప్రచారం చేసిండో, ఎక్కడెక్కడైతే తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు ప్రచారం చేసిండ్రో ఆడ మొత్తం కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది సఫా. రెండు మూడు నెలల ముందు మంచిగుండే వీళ్ళు పోకముందు కాంగ్రెస్ గెలుతుంది అన్నట్టు అన్నారు. ఎప్పుడైతే వీళ్ళు పోయినరో వీళ్ళ ముఖాలు యాదికొచ్చినాయి, వీళ్ళు తెలంగాణలో అన్నీ ఎగబెట్టిర్రని. ఒక మూడు నెలల కింద కాంగ్రెస్ మంచిగానే ఉంది గెలుతుంది అన్నట్టుగా అన్నారు. ఆ కూటమి ఏది వీళ్ళ ఇండియా కూటమా, ఇదో కూటమి, ఈ కూటమి మంచిగానే ఉంది గెలుతుండొచ్చు, బాగా తగ్గఫర్ ఉంది అన్నారు. ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రులు ప్రచారానికి పోయినప్పటి నుంచి అది కిందికి పడ్డది, ఇక లేసులేదు కదా. అందులో బార్డర్ ఏది తెలంగాణ బార్డర్లో వీళ్ళు ఎక్కువ తిరిగిరు, విదర్భ మరఠ్వాడ ఆడ మొత్తం కుదిరిచి పెట్టుకపోయింది. వీళ్ళు ఏడైతే తిరిగినరో ఆడనే ఖతమైపోయింది. అంటే ఏది బిడ్డ మీరు తెలంగాణలో మోసం చేసింది చాలదని ఇంకా మమ్మల్ని మోసం చేసేందుకు వచ్చిండ్రా అని ఆ ప్రజలు తెలివికి వచ్చిండ్రు, మంచిగా బుద్ధి చెప్పారు మీకు. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫైనల్గా మహారాష్ట్ర ఓటమితోనైనా కళ్ళు తెరువుండ్రి, ఇంకా మోసాలు, ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఢిల్లీకి మూటలు కట్టుడు, ఈ పిచ్చి మాటలు మాట్లాడు బంద్ చేసి ప్రజలకు మా హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయండి.
వంద రోజులు కాదు, మూడు వందల యాభై రోజులు దాటింది. ఇప్పటికైనా ఇంకా మాయ మాటలు, బోగస్ మాటలు బంజి పెట్టుండ్రి. ఆరు గ్యారెంటీలు వెంటనే అవ్వాతాతలకు నాలుగు వేల పింఛన్ పాత బకాయిలతో ఇయ్యాలి. చంద్రబాబు నాయుడు ఇయ్యాలి. ఇప్పుడు రాగానే పాత ఈ మూడు నెలలు కలిపి మంచిగా పన్నెండు వేలు ఇచ్చిండు ఒకటేసారి. నువ్వు కూడా ఇయ్యి. ఇప్పుడు నువ్వు కూడా నాలుగు నాలుగు వేల కాడికి పదకొండు నెలలు దాటి పన్నెండు నెలలు వచ్చింది. అంటే ఒక్కొక్క మహిళకు ఇరవై నాలుగు వేల రూపాయలు మన వృద్ధులకు బాకీ పడ్డావు, మహిళలకు ఇరవై ఆరు వేలు బాకీ పడ్డావు. అవన్నీ కూడా మహాలక్ష్మి కానీ వృద్ధులది కానీ ఇవన్నీ కూడా బకాయిలతో సహా చెల్లించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా జమ్మికుంటకు సంబంధించి కూడా ఈ మొన్న జరిగిన అక్రమ అరెస్టులు కానీ అక్రమ కేసులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే భట్టి విక్రమార్క గారు చొరవ చూపి దళిత బంధు డబ్బులు ఏవైతే అకౌంట్లు ఫ్రీజ్ చేసిండ్రో వాటిని ఓపెన్ చేసి ఆయా దళిత కుటుంబాలు బాగుపడే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ ఉందంటున్నారు. తప్పకుండా మొన్న జరిగిన సంఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా దళిత కుటుంబాలకు రావాల్సినటువంటి ఆ డబ్బుల మీద బీఆర్ఎస్ పార్టీ ఆ దళితుల పక్షాన అసెంబ్లీలో కూడా పోరాడుతుంది. Thank you. ముఖ్యమంత్రి గారు నిన్న మీరు చూశారు, ఆయన నియోజకవర్గం లగిచెర్లలో అది ఫార్మాసిటీ కాదు, అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చిండు. అబద్ధం ఆడడానికి సిగ్గుండాలి. నువ్వు ఇచ్చిన గెజిట్ నోటిఫికేషన్లో ఏముంది? జూలై రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు లగిచెర్ల ప్రాంతంలో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తూ నీ ప్రభుత్వం గెజిట్ ఇచ్చింది.